అస్సలు చేదు లేకుండా ఉండే కాకరకాయ ఫ్రై. దీనికి ఒక పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. తీసుకుని మంచిగా క్లీన్ చేసుకోవాలి. కాకరకాయల్ని క్లీన్ చేసుకుని ఇలా రౌండ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక దీనికి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఇలాగా పైన చేదు పోవటానికి. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపు బాగా మిక్స్ చేసి ఇలా ఉంచుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దీనికి మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని ఇలా మూత పెట్టి ఉంచుకోవాలి. ఒక పది నిమిషాలు ఉంచు. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా కొద్దిగా కారిపోతుంది, నీళ్ళు వచ్చేస్తాయి బయటికి. మెత్తగా కొద్దిగా ఇలా ఇచ్చేసేసి పిండేసేసి ఇదిగో ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇలా పిండేసిన కాకరకాయలు మొత్తం అంతా కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా కడిగేసుకోవాలి. మొత్తం చేదు అనేది లేకుండా పోతుంది. ఇలా చేదు లేకపోతే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చిన్నపిల్లలు కూడా. ఇలా నీళ్లు పోసి కడిగేసుకుంటే నీళ్ళన్నీ కారిపోతాయి ఒడుగు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని మనం కొద్దిగా నూనె వేసుకోవాలి. రెండు మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఈ కాకరకాయ ముక్కలు వేసుకోవాలి, పిండేసిన ముక్కలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కూడా మనం కలుపుకుంటూ ఉండాలి మాడిపోకుండాను. కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ జీరా పొడి, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి ఇలా పౌడర్ చేసింది. కాకరకాయలు లేతగా కూడా ఉన్నాయి. ఇలా లేతగా ఉన్న కాయలు అయితే అస్సలు చేదు ఉండదు. కూరకి తగినంత ఉప్పు, ఒక రెండు స్పూన్లు నువ్వుల కారం, నువ్వుల కారం ముందరగా చేసి పెట్టి ఉంచింది. ఇది మనం తయారు చేసి ఉంచుకుంటే అన్ని కూరల్లోకి మనం వాడుకుంటూ ఉండొచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలి. మనం అవసరాన్ని బట్టి కారం వేసుకోవాలి. కారం తినేవాళ్ళైతే ఇంకొద్ది కారం వేసుకోవచ్చు, లేకపోతే నువ్వుల కారంలో మనం కారం మిరపకాయలు వేస్తాం కాబట్టి సరిపోతుంది అనుకుంటే కారం అవసరం లేదు, వేయక్కర్లేదు. బాగా మిక్స్ చేసుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది. నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. క్రిస్పీ క్రిస్పీగా కాకరకాయ ఫ్రై రెడీ అయింది. మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. కాకరకాయ ఫ్రై రెడీ అయింది. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంత ఇష్టం లేని వాళ్ళైనా సరే ఇది హ్యాపీగా తినేస్తారండి కాకరకాయ ఫ్రై. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది సాంబార్ రైస్లోకి దాంట్లో కూడా మనం పక్కన సైడ్ డిష్గా కూడా మనం సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.